చేసినటువంటి వీడియోనే ఒంగోలుకి ఈ వీడియోలో ఆద్యంతం నడుస్తున్నప్పుడు.
మందిని ఈరోజు ఎంతోమందిని తీర్చిదిద్ది మంచి కూచిపూడి నాట్యం వాళ్ళందరి చేత చేపిస్తూ, ఇందాక ఆ పాట చూసాం, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా ఎంత చక్కగా చేశారంటే పిల్లలు, అది మామూలుగా అయితే రాదు. అంత ట్రైనింగ్, వాళ్ళకి ఆ విధంగా కోచింగ్ ఇవ్వటం, ఆ కోచింగ్ చేసుకునే పద్ధతులు చేయటం, ఆ విధంగా ఎంత బాగా చేశారో. ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా ఇలాంటి ఒక పాట చూస్తే మొత్తం టెన్షన్లు కూడా మర్చిపోతాం మనం ఏడున్నామో కూడా. అలాంటి మంచి కూచిపూడిని ఈరోజు మన ఒంగోలులో ఎంతోమందిని తయారు చేస్తున్నటువంటి మన శివకుమారి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాం. ఆమె భవిష్యత్తులో ఇంకా మంచిది అవ్వాలి. ఎందుకంటే మన రాష్ట్రంలోనే ఎక్కువ భాగం కూడా కూచిపూడి నృత్యంతో ఈరోజు ఎంతోమంది ఉన్నారంటే మన రాష్ట్రం ఫస్ట్ ప్లేస్లో, మన ఒంగోలులో రాష్ట్రంలోనే ఫస్ట్ ప్లేస్ అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము అందరం కూడా తెలియజేస్తున్నాం. పిల్లలని ఈరోజు చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా పెంచాలి. ఊరకనే వాళ్ళని స్కూల్కి పంపించామా, హోంవర్క్ చేయించామా, వాళ్ళ పర్సంటేజ్ మార్క్స్ వచ్చినాయా, ఇవన్నీ కాదు. అదర్ యాక్టివిటీస్లో కూడా వాళ్ళు డెవలప్ చేసినప్పుడే వాళ్ళలో ఉండే ఇన్స్పిరేషన్స్ అంతా కూడా బయటకు వస్తాయి, వాళ్ళు ఉండే కళ అంతా కూడా బయటకు వస్తుంది. కొంతమంది స్పోర్ట్స్ యాక్టివిటీలో బాగుంటారు, కొంతమంది ఇట్లా కూచిపూడి యాక్టింగ్లో బాగుంటారు, కొంతమంది కళాకారుల్లో వేషధారులతో వాళ్ళు కొంతమంది బాగుంటారు. ఇలాంటి వాళ్ళని చూసుకొని తల్లిదండ్రులు ఇలాంటి చేస్తే ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో ఒక మంచి మార్గాల్లోకి వాళ్ళు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఇందాక వెంకటేశ్వర స్వామి పాటకు వస్తూ ఉంటే అసలు ఎంత చక్కగా చేశారో అది చెప్పుకోలేము. అది వాళ్ళు చేసిన ఎక్స్ప్రెషన్స్ కూడా, వాళ్ళ కళ్ళు తిప్పేది కానీ, వాళ్ళు చేసే నృత్యం కానీ, వాళ్ళు వేసుకున్న కాస్ట్యూమ్స్ కానీ ఎంత చక్కగా ఎంత కరెక్ట్గా చేశారో చాలా బాగా చేశారు. ఇలాంటి మన ఒంగోలులో ఇంకా కూడా శివకుమార్ గారు ఇంకా ఎంతోమందిని ఈ విధంగా తయారు చేయాలి. ఈ విధంగా ప్రజల హృదయాల్లో ఎప్పుడు కూడా ఉండే విధంగా ఈ నాట్య మండలి ఏదైతే కూచిపూడి నళిని ప్రియ ఉందో భవిష్యత్తులో ఒక మంచి స్థాయికి ఎదగాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ, తప్పకుండా కూడా ఆమె చేసే కష్టం తప్పకుండా ఫలిస్తుంది. ఈరోజు మన ఒంగోలులో ఎంతో పేరు తెచ్చుకుంది, భవిష్యత్తులో కూడా ఇంకా బాగా జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మన గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు మా ప్రథమ వార్షికోత్సవానికి వచ్చినప్పుడు కూడా అప్పుడే ఎమ్మెల్యే అయిన తర్వాత 2 నెలల కాలం కూడా రాలేదు. అప్పుడు మాకు నిజంగా ఎంత విలువనిచ్చి వచ్చారంటే.
ఆ కార్యక్రమానికి మేము అప్పటికి ఇంకా ఎస్టాబ్లిష్ కూడా కాలేదు, మేమేంటో కూడా వారికి తెలియదు అసలు. సార్ ఇట్లా విశ్వనాథ్ గారిని పిలిచాము రావాలి అనగానే తప్పకుండా వస్తానమ్మా అని చెప్పి ఆ రోజు కార్యక్రమం మొత్తం కూడా కూర్చొని చక్కగా విశ్వనాథ్ గారికి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఎంత ఉందో అంతా కూడా వారికి తెలుసు కాబట్టి, కళాకారుల యొక్క విలువ తెలుసు కాబట్టి ఆద్యంతము ఉండి వారి సత్కారానికి ఉన్నారు. మాకు గట్టిగా అనుకున్నాం కూడా, మాకు సెంటిమెంట్గా మా సార్ వచ్చినటువంటి 10వ వార్షికోత్సవం, దశమ వార్షికోత్సవం మా సారే రావాలి, ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే స్థానంలోనే మాకు మళ్ళీ రావాలి అని అనుకున్నాము. మా అందరి కళాకారుల యొక్క అభిమాన ఎమ్మెల్యేగా చెప్తాను, ఎందుకంటే నేను కూడా లాస్ట్ టైము కొన్ని కళా పరిషత్తులలో కార్యక్రమాలు జరగలేకపోయినాయి కొన్ని కారణాల వల్ల. అప్పుడు కూడా ఫేస్బుక్లో పెట్టాను, ఒంగోలుకి ప్రకాశం జిల్లాకి కళ తప్పింది అని. ఎందుకంటే మా కళాకారులందరికీ కూడా ఎన్టీఆర్ కళా పరిషత్, ఎన్టీఆర్ గారి పేరు మీద నడుస్తున్నటువంటి కళా పరిషత్తులో ఎన్నో రూపకాలు, ఇది కూచిపూడి అనే కాదు, కోలాటాలు, జానపద నృత్యాలు, అన్ని రకాలుగా కళాకారులందరికీ కూడా ఎంతో ఆదరణ ఉండేది, ఎంతో ఘనంగా జరిపేవాళ్ళు విడుదల హరిబాబు గారు కూడా. అది పార్టీలకు సంబంధం లేకుండా అందరూ సహకరించారు అప్పటి వరకు వచ్చిన అన్ని ఇది కూడా. కానీ గత 5 ఏళ్లలో కూడా చాలా ఇబ్బంది పడ్డారు కళాకారులు, మేమందరం ప్రత్యక్ష సాక్షులం దానికి. అదే ఈ పార్టీ గురించి ప్రత్యేకంగా చెప్తున్నది కాదు, మా కళాకారులు పడినటువంటి వేదన మాత్రమే. అటువంటి గడ్డు రోజులు పోయి మరలా మన ప్రకాశం జిల్లాకి కళ వచ్చింది దామచర్ల జనార్దన్ గారితో. అలాగే టీటీడీలో కూడా మాకు ఎన్నో అవకాశాలు ఇప్పించడం, అలాగే సారు ప్రతి కార్యక్రమానికి వచ్చి ఇలా కళాభిమానులందరినీ, కళాకారులందరినీ కూడా ఎంకరేజ్ చేయడం అనేది మా యొక్క పూర్వజన్మ సుకృతం. ప్రతి ఒక్క కళాకారులు కూడా వారి యొక్క ఎంతో రుణపడి ఉంటారు. అలాగే కూచిపూడిని మన లాస్ట్ ప్రభుత్వంలో ఇదివరకు టీడీపీ వచ్చినప్పుడు కూడా శ్రీ చంద్రబాబు నాయుడు గారు ప్రతి కార్యక్రమానికి ముందు కూచిపూడి ఉండాలి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ యొక్క సాంప్రదాయ నృత్యం మనకే దక్కినటువంటి ఈ కూచిపూడిని తమిళనాడు వాళ్ళు భరతనాట్యాన్ని ఎలా నిర్వహించుకుంటారో ప్రతి గవర్నమెంట్ కార్యక్రమంలో మొదటి అంశంగా కూచిపూడి ప్రార్థనే ఉండాలి అని చెప్పి వారి సమక్షంలో మేము దాదాపు ఆ 5 సంవత్సరాలు వారు ఒంగోలు వస్తున్నారంటే ప్రత్యేకంగా సార్ వారి యొక్క ప్రోత్సాహము, అలాగే అప్పటి కలెక్టర్లు ప్రత్యేకంగా స్క్రూటినీ చేసి మమ్మల్ని స్పెషల్ ట్రీట్మెంట్ తోటి వేదిక దగ్గరికి తీసుకెళ్లడం ఎంతో సెక్యూరిటీగా అంతటి అభిమానాన్ని చూపించి మాకు నిజంగా మొదటి 5 ఏళ్ళు కూడా ఎంతో ప్రోత్సాహాన్ని అందించబట్టే ఈరోజు ఈనాడు దశమ వార్షికోత్సవం జరుపుకోగలుగుతున్నాం. ఇలా మా అందరికీ కూడా మీ అండదండలు ఎప్పుడూ ఉండాలని, ప్రతి కళాకారులని ఉండే విధంగా గుర్తిస్తూ మమ్మల్ని ముందుకు నడపాలని. ఎందుకంటే కళలు బాగుంటేనే సమాజం బాగుంటుంది, కళల ద్వారానే మనకి సమాజంలో జరుగుతున్న మంచి కానీ చెడు కానీ ఏదైనా కూడా చెప్పడానికి ఇది ఒక మంచి మాధ్యమము. వీళ్ళని ప్రోత్సహిస్తేనే సమాజంలో భావితరాలు వాళ్ళందరూ కూడా ఈ కళలు నేర్చుకొని సత్సాంప్రదాయాలను నిలబెడతారని, అటువంటి చక్కటి ప్రభుత్వం నిజంగా సహకారాన్ని అందించి ఈ కళలన్నింటినీ ప్రోత్సహించాలని మా అందరి తరఫున ఒకే ఒక చిన్న విన్నపం, మీ పరిధిలో ఉంటే ప్రకాశం జిల్లా ఒక్కదానికే మనకి గవర్నమెంట్ మ్యూజిక్ అండ్ డ్యాన్స్ కళాశాల లేదు. అటు గుంటూరు విజయవాడ పక్క పక్క జంట నగరాలైనా కూడా గుంటూరులో ఒక మ్యూజిక్ కాలేజీ, విజయవాడలో ఒక మ్యూజిక్ కాలేజీ, అటు నెల్లూరులో ఒక మ్యూజిక్ కాలేజీ. ఇక్కడ మా విద్యార్థులు ఇప్పటికి 100 మంది వరకు కూడా సర్టిఫికేట్ డిప్లొమాలు పూర్తి చేశారు. ఏది తెలుగు విశ్వవిద్యాలయం నుంచి సర్టిఫికేట్లు పూర్తి చేశారు. ప్రతి సంవత్సరము నేను ఈ 30 మంది 40 మందిని ఇటు గుంటూరు కానీ విజయవాడ కానీ తీసుకెళ్ళి పరీక్ష రాయించుకొని వాళ్ళని ఉత్తీర్ణులు చేసుకొని వస్తున్నాను. కానీ మా యొక్క హృదయపూర్వక విన్నపము, ఎందుకంటే అలాంటివంటి కళాశాల ఉండడం వల్ల ఒక మృదంగము, ఒక వైలను, ఎన్నో కళలు అభివృద్ధి చెందుతాయి. ఒక నాట్యమే కాదు, సంగీతం కానీ. ఎందుకంటే ఆ గురువులందరూ ఇక్కడ నివాసం ఉండడం కూడా మన యొక్క అదృష్టం. కళలు ఉంటే సుభిక్షంగా ఉంటుంది ఏదైనా కూడా స్థలం అనేది నా యొక్క అభిప్రాయము. అలాగే మా యొక్క విన్నపాన్ని మీరు స్వీకరించి మీ పరిధిలో ఉన్నంత వరకు మేమేం చేయగలమో మేమందరము కూడా మేము చేస్తాం. మా సైడ్ నుంచి మీ సహకారం మాకు ఉండాలని ప్రార్థిస్తూ thank you అండి. Thank you ఇచ్చినందుకు చాలా సంతోషం. ధన్యవాదాలు.
భిక్షాటన చేశాక కానీ మాకు ఒక ప్రభుత్వ స్థలం ఎక్కడైనా అందరికీ అందుబాటులో ఉంటే అప్పుడు ఆ విద్యార్థులందరినీ కూడా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇప్పుడు ఈ టీటీడీ కళ్యాణ మండపానికి ఒక 10,000 పెడితే కానీ మనకు అవకాశం లేదు. కాబట్టి అలాంటి ఒక స్థలం మీరు ఏర్పాటు చేస్తే బిల్డింగ్ మేమంతా కూడా కట్టి ఈ రోజున ఒంగోలులో కూచిపూడి నృత్య కళా నికేతన్ని ఒక మీ ఆధ్వర్యంలో జరగడానికి మేము అందరూ కూడా ఆనందిస్తాము, మీ ఆశీస్సులు అందిస్తారని అందరికీ కూడా తెలియజేసుకుంటూ అందులో దేవీ నవరాత్రుల్లో ఒక చక్కటి కోరిక కోరారు అందరి తరపున. కాబట్టి ఇది ఒకటి కొంచెం మీరు ఆలోచించి నిదానంగా చేసుకుందాం, తొందర ఏం లేదు మనకు. ఎక్కడ అవకాశం ఉంటే మన పట్టణంలో మనకు ప్రభుత్వ స్థలంలో మన బిల్డింగ్ మనం కట్టుకొని వారి చేతుల మీదగా ఓపెన్ చేయించుకోవాలని ఈ దసరా నవరాత్రుల్లో నేను వారిని.
కాకుండా ఏదైతే మన శివకుమారి గారు చెప్పారో, మన ఒంగోలుకి అదివరకు 2014లో చిన్న పెద్ద పల్లెటూరు అంటారు, అది కార్పొరేషన్ లిస్టులో కూడా లేదు. అప్పుడు ఒక్కోటి ఒక్కోటి తీసుకొస్తూ ఉన్నాం. ఈరోజు లేని అన్నీ కూడా ఏదైతే మనకి లేదు అనుకోని మనం అంటున్నారో, ఈరోజు malls, shopping malls, gold, car showrooms అన్నీ కూడా పక్క దగ్గర లేని అన్నీ కూడా మన దగ్గర ఉండేటట్టుగా కూడా మనం చేస్తూ ఉన్నాం. దీన్ని కూడా ఆ రోజు ఉండే పరిస్థితుల్లో ఎన్టీఆర్ కళాక్షేత్రం చేశాం. ఈరోజు డ్యాన్స్ అకాడమీ స్కూల్ కావాలని చెప్పి ఏదైతే చెప్పారో ఖచ్చితంగా దాన్ని కూడా గవర్నమెంట్కి రిఫర్ చేసి అకాడమీ స్కూల్ ఉండేటట్టుగా కూడా దాన్ని కూడా చేస్తాం. అదేవిధంగా ప్లేస్ కావాలని చెప్పారు. ప్లేస్ కూడా ఈరోజు చాలామంది కూడా ఉండేవాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఈరోజు ప్రెస్ వాళ్ళు, ప్రెస్ క్లబ్ లేదని ప్రెస్ వాళ్ళు అడుగుతున్నారు. మన వాళ్ళు ఈరోజు వీళ్ళ కూచిపూడి డ్యాన్స్కి ఒక ప్లేస్ కావాలని చెప్పి అంటున్నారు. ఇవన్నీ కూడా వచ్చింది 3 నెలలే, సమస్యలు చాలా ఉన్నాయి. 5 ఏళ్ళేమో ఎలా ఉంది ఏందనేది కూడా మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని అన్నీ ఒక్కోటి ఒక్కోటి సార్ట్అవుట్ చేసుకుంటూ రావాలి. తప్పకుండా దాన్ని కూడా చేస్తాం. ఇంకో విచిత్రం ఏంటంటే మన ఒంగోలులో స్టేడియం లేదు, క్రికెట్ స్టేడియం లేదు ఒక ఐపీఎల్ ఆడటానికి. దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇండోర్ స్టేడియం ప్లాన్ చేస్తున్నాం. ఈరోజు స్పోర్ట్స్ ఏదైనా పెట్టుకోవాలంటే ఇట్లా కళ్యాణ మండపాల్లో పెట్టుకునే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి ఈ వ్యవస్థని ఒక్కోటి ఒక్కోటి చేసి ఖచ్చితంగా మన ఒంగోలుకి మాత్రం అన్ని హంగులు తెచ్చే విధంగా నా వంతు నేను కష్టపడతాను. మన వాళ్ళు అడిగింది కూడా నేను నోట్ చేసుకుంటా. నేను రేపటి నుంచే దాని మీద ఇంప్లిమెంట్ చేయడానికి నా పని నేను చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారం.
సహకారాలతోటే సంతపేటలో కార్యక్రమాలు జరపగలుగుతున్నాము. వారందరికీ కూడా ఈ సభాపూర్వకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆలార్ కేశవరావు గారికి మరొకసారి మా అందరి సంస్థలో అందరి ప్రతి ఒక్క విద్యార్థిని తల్లిదండ్రులు అందరి తరఫున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ బాబా ఆశీస్సులు వారి దంపతుల మీద వారి కుటుంబం మీద ఎల్లప్పుడూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. గారిని డాక్టర్ గారు కేఆర్ఎన్ ప్రసాద్ గారు ఉంటే వారిని కూడా.
2 నిమిషాల్లో స్థానిక ఎమ్మెల్యే గారైనటువంటి బ్రాహ్మణ సంఘం సెక్రటరీ గారు అయినటువంటి మహంకాళి శేషయ్య గారు శివకుమారి దంపతులకు చిరు సత్కారం సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
ఈరోజు ఈ యొక్క చిరు సత్కారం వాళ్ళిద్దరు దంపతులకు, వాళ్ళు చిన్నవాళ్ళు నాకంటే, నా మేనకోడలు, మా అబ్బాయి ఉన్నాడు, వాళ్ళిద్దరికీ నేను సన్మానం చేస్తున్నాను. ఎందుకంటే నేను వాళ్ళకి మేనమామ అవుతాను ఆ అమ్మాయికి.
వీళ్ళందరూ కూడా మా బంధువులే. నేను ఇక్కడే ఉంటాను. మా ఇంటి పేరు మహంకాళి వారు. ఆ తర్వాత ఈ అమ్మాయి ఇక్కడ మీకు ఈ అమ్మాయి చాలా కొంతమందికి తెలియదు, కొన్ని చెప్పారు, కొన్ని చెప్పలేదు. ఈ అమ్మాయి ఎంసీఏ చేసి తిరుపతిలో చదువుకుంది. ఈ అమ్మాయి ఒంగోలు అయినా తిరుపతిలో చదువుకుంది. అక్కడి నుంచి వచ్చి హైదరాబాద్ పోయి ఉద్యోగం చేసి ఆ ఉద్యోగాన్ని భర్త కోసం వదులుకుంది, వేరే వాళ్ళ కోసం కాదు. భర్త ఇక్కడికి వచ్చిన తర్వాత ఒంగోలుకి ఇంకా ఆయనకు ఆల్టర్నేటివ్ లేదు ఎక్కడ పోవడానికి. ఉద్యోగం త్యాగం చేసి ఆ అమ్మాయి ఇక్కడ ఈ ఏం చేయాలంటే ఈ నృత్య కళ స్టార్ట్ చేసింది. దానికి అంచెలంచెలుగా ఇక్కడే సాయిబాబా గుడిలోనే స్టార్ట్ చేసి దాన్ని ఒక సంస్థలాగా, ఒక సంస్థను రూపొందించి రమణీ నృత్య అకాడమీ అనేది ఒంగోలులో ఉంది నిరూపించింది. ఈ అమ్మాయి కూచిపూడిలో చదువుకుంది, కూచిపూడిలోనే డిగ్రీ పొందింది. అసలు కూచిపూడి సంస్థానం అంటే నృత్యానికి మూలం, నృత్యానికి మూలం. 70 ఏళ్ల క్రితం నా 12 ఏళ్ల వయసు ఆయన ఆడవేషం వేసిన దాంట్లో భామా కలాపం నృత్య రూపం చేస్తే వివేక స్కూల్ బాలిక పాఠశాలలో చేస్తే అందరూ ఆయన ఎమ్మడబడ్డారు పోయి. అంత బ్రహ్మాండం. ఈ రోజు కూడా ఆయన అభినయం నాకు మనసులో ఉంది. అసలు ఆయన ఆడదాన్ని ఎవడు మగవాడని కూడా ఆయన వేదాంతంలో అంటే అసలు ఆయన మీద పోయి అంటారు అంటారు. 10 ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఒక స్టేజ్ అయింది. ఇంకో స్టేజ్ ఎక్కడికి పోవాలంటే ఈమె విలేజ్కి పోవాలి.
ఒంగోలు గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల.
పెళ్లి కొడుకాయనే ఆనందమానందమాయనే మా శ్రీవతి పెళ్లి కొడుకాయనే ఆనందమానందమాయనే మా పద్మావతి పెళ్లి కూతురాయనే ఆనందమానందమాయనే మా పద్మావతి పెళ్లి కూతురాయనే ఆనందమానందమాయనే మా పెళ్లి పిరికిట తలంబ్రాల పెండ్లి కూతురు పెండ్లి కూతురు పిరికిట తలంబ్రాల పెండ్లి పెండ్లి కొంత మరలి నవ్వే పెండ్లి కూతురు పిరికిట తలంబ్రాల పెండ్లి కూతురు కొంత మరలి పెండ్లి కూతురు కొంత మరలి నవ్వే పెండ్లి కూతురు పేరుగల జవరాలే పెండ్లి కూతురు పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు పేరుగల జవరాలే పెండ్లి కూతురు పేరున ముత్యాల మెడ పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరు గుచ్చ సిగ్గుపడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి పెండ్లి కూతురు, పెట్టే పెండ్లి కూతురు, నెల బిరుదు మగని కంటే పెండ్లి ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. విరిగూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెరవేచేనిదిగో పెండ్లి కూతురు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తోస్తు. విరిగూరినప్పుడే పెండ్లి కూతురు, పతి పెరవేచేనిదిగో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత మరలి నవ్వినే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత మరలి నవ్వినే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత మరలి నవ్వినే పెండ్లి కూతురు. కొంత మరలి నవ్వినే పెండ్లి కూతురు, కొంత మరలి నవ్వినే పెండ్లి కూతురు. ఆనందమానందమాయనే మా పద్మావతి పెళ్లి కూతురాయనే. ఆనందమానందమాయనే మా పద్మావతి పెళ్లి కూతురాయనే. ఆనందమానందమానందమాయనే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే. ఆనందమానందమాయనే మా పద్మావతి పెళ్లి కూతురాయనే. ఆనందమానంద సకినల మంచపు జాజర జగడపు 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 కొల్లలు కురుముల ముంచిన పరుగున మంచపు సరసపు మురిపెముగా, కొల్లలు కురుముల ముంచిన పరుగున మంచపు సరసపు మురిపెముగా, చల్లడ పుప్పొడి జారదు పతిపై చల్లేరని బలుగాజరా, చల్లడ పుప్పొడి జారదు పతిపై చల్లేరని బలుగాజరా, జగడపు తనముల సకినల మంచపు జాజరా, జగడపు తనముల సకినల మంచపు జాజరా, జగడపు తనముల జాజరా. ద్వారపు కుశమున పై పై కడుపును హారములెగబెట్టి కల్పగురి, ద్వారపు కుశమున పై పై కడుపును హారములెగబెట్టి కల్పగురి, చేరువ పతిపై చింతలు పడుపును సారెకు నల్లేరు జాజరా, చేరువ పతిపై చింతలు పడుపును సారెకు నల్లేరు జాజరా, మంచపు జాజరా, జగడపు తనముల సకినల మంచపు జాజరా, జగడపు తనముల సకినల మంచపు జాజరా, మంచపు జాజరా, జగడపు తనముల సకినల మంచపు జాజరా, జగడపు తనముల సకినల మంచపు జాజరా, జగడపు తనముల సకినల మంచపు జాజరా, జగడపు తనముల జగడపు తనముల జగడపు తనముల శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానంద చిదాంబరే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం.
అమోఘం. అలానే ఉండండి, అలానే ఉండండి. ఇది ఈ ఒక్కసారి మీ చిన్నారులందరికీ మీరు కరతాళ ధ్వనులతో.
శ్రీమహాగణాధిపతయే నమః.
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అడ్డుపెట్టి కాపాడుతున్న ఈ చిరంజీవిని మనసారా ఆశీర్వదిస్తున్నాను.
శాసనసభ్యులకి కళాకారులందరి తరఫున ఒకసారి చిన్నారులందరూ రండి అమ్మా, పైకి రండి, పిల్లలు పైకి రండి, బంగారు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే కూడా చిన్నారుల నృత్య ప్రదర్శన జరుగుతుంది. శ్రీ ఏ విశ్వనాథ్ గారి వచ్చిన సందర్భంలో కూడా అప్పటి మన
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.